నమస్కారం. ఈరోజు యోగాభ్యాసంలో సూర్య నమస్కారాల్లో భాగంగా మనం కొన్ని ఆసనాలు మనం చేద్దాం. సూర్య నమస్కారాల్లో మొదటి ఆసనంగా నమస్కారాసనం చెప్తాం. ఈ యొక్క నమస్కారాసనం చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది ముందుగా తెలుసుకుందాం. ఈ యొక్క ఆసనాన్ని మనం చేయడం ద్వారా శరీరంలో ఉన్నటువంటి హీట్ బ్యాలెన్స్ అవుతుంది. అలానే మన బాడీలో ఉన్నటువంటి హీట్ని మరియు కూల్ని రెండింటిని బ్యాలెన్స్ చేయడంతో పాటు మన యొక్క శరీరాన్ని రైట్ అండ్ లెఫ్ట్ కూడా బ్యాలెన్స్ చేయవచ్చు. కొంతమంది రైట్ సైడ్ అలైన్మెంట్ ప్రాబ్లం ఉంటుంది, అలానే కొంతమందికి లెఫ్ట్ సైడ్ అలైన్మెంట్ ప్రాబ్లం ఉంటుంది. అలానే మన శరీరంలో ఉన్నటువంటి పీహెచ్ వాల్యూ అంటాం, అంటే యాసిడిక్ బాడీ నేచర్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా డిసీజెస్ ఎక్కువ వస్తుంటాయి. అదే ఆల్కలైన్ ఉన్న వాళ్ళకి ఆ డిసీజెస్ అనేవి తగ్గుతూ ఉంటాయి. అందుకే మనం ఆల్కలైన్ వాటర్ తాగుతూ ఉంటాం. సో ఈ యొక్క యాసిడిక్ నేచర్ నుంచి మనం ఆల్కలైన్ నేచర్ బాడీ యొక్క శరీరాన్ని మార్చాలి అంటే మన యొక్క ఆసనాలు అనేవి చాలా ఉపయోగపడుతుంటాయి. అది మజిల్స్లో కానీ లేక బాడీలో ఉన్న యాసిడ్స్ లెవెల్స్ తగ్గించడం కోసం ఈ యొక్క సూర్య నమస్కారాలు అనేది చేస్తుంటాం. అయితే ఈ యొక్క సూర్య నమస్కారాలు చేసే ఆసనాల్లో మొదటి ఆసనాన్ని మనం నమస్కారాసనం, ప్రణవాసనం అని చెప్తాం. మనం హార్ట్ సెంటర్లో నమస్కారం పెడతాం. ఈ ఆసనాన్ని మనం నమస్కారాసనం అంటాం. ఈ యొక్క నమస్కారాసనం చేయడం ద్వారా మనకి స్పిరిచువల్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అలానే మనకి మన శరీరంలో ఉన్నటువంటి అన్ని చక్రాస్ యాక్టివ్ చేయడం కోసం కూడా ఈ యొక్క నమస్కారాసనం అనేది ఉపయోగపడుతుంటుంది. మొదటిగా ఈ యొక్క ఆసనాన్ని ఎవరు చేయాలి ఎవరు చేయకూడదో తెలుసుకుందాం. ఈ యొక్క సూర్య నమస్కారాల్లో మొదటి ఆసనమైనటువంటి నమస్కారాసనాన్ని అందరూ చేయవచ్చును. ఎలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా సరే ఈ ఆసనాన్ని చేయవచ్చును. అయితే ఈ ఆసనాన్ని ఎలా చేయాలనేది తెలుసుకుందాం. మనకి రెండు కాళ్ళ మీద నిలబడి ఉంటాం. అలా కూర్చొని కూడా మనం చైర్లో చేసేటువంటి చైర్ సూర్య నమస్కారాలు కూడా ఉంటాయి. రెండు కాళ్ళు సమాంతరంగా ఉంచేసి వెయిట్ అనేది సమానంగా ఉంచుతాం. రెండు చేతులను కూడా ముందుగా కిందకి డౌన్ చేసేస్తాం. సమస్థితిలో బాడీ ఉందా లేదా అడ్జస్ట్ చేసుకుంటాం. నెమ్మదిగా రెండు చేతుల్ని కూడా ఇలా తీసేసుకొని నమస్కార ముద్రలో పెడతాం. హార్ట్ సెంటర్లో నమస్కార ముద్రలో పెట్టేస్తాం. ఇలా పెట్టేయడాన్ని మనం నమస్కారాసనం అంటాం. ఈ యొక్క నమస్కారాసనంలో చేసేటప్పుడు ఈ యొక్క బొటన వేలుకు బొటన వేలు, చూపుడు వేలుకు చూపుడు వేలు, మధ్య వేలుకు మధ్య వేలు, మన యొక్క ఉంగరపు వేలుకు ఉంగరపు వేలు, చిటికిన వేలుకు చిటికిన వేలు రెండింటిని కూడా సమాంతరంగా ఉంచేసేసి ఇలా నమస్కార ముద్రలో పెడతాం. ఇలా చేయడం ద్వారా మన యొక్క రైట్ సైడ్లో ఉన్నటువంటి పాజిటివ్ ఉన్నటువంటి ప్రాణశక్తి, లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి నెగిటివ్ ఉన్నటువంటి శక్తి రెండు చేతులను కూడా రెండింటిని కూడా కలిపేస్తాం. ఇలా మన యొక్క బొటన వేలు వచ్చేసి అగ్నితత్వం, చూపుడు వేలు వచ్చేసి వాయుతత్వం, మధ్య వేలు వచ్చేసి ఆకాశతత్వం, అలానే ఉంగరపు వేలు వచ్చేసి పృథ్వీతత్వం, చిటికిన వేలు వచ్చేసి జలతత్వం. అంటే మన బాడీలో ఉన్నటువంటి పంచభూతాలని కూడా యాక్టివ్ చేయడం కోసం ఈ యొక్క నమస్కారాసనాన్ని ఇలా పెట్టేస్తాం. ఇలా హార్ట్ సెంటర్లో పెట్టడం ద్వారా మన యొక్క అనాహత చక్రాన్ని యాక్టివ్ చేయవచ్చును. అలానే ఈ యొక్క సూర్య నమస్కారాలకి మొదటి హార్ట్ సెంటర్లోనే మన శరీరంలో సూర్యుడు ఉంటాడు.
సో ఈ యొక్క హార్ట్ సెంటర్లో ఇలా నమస్కార ముద్రలో పెట్టేసి ఇలా ఉంచడం ద్వారా కూడా అన్ని సూర్య నమస్కారాలు చేయలేని వాళ్ళు ఈ హార్ట్ సెంటర్లో ఇలా ఉంచడం ద్వారా స్పిరిచువల్గా కూడా హార్ట్ సెంటర్ని యాక్టివ్ చేయవచ్చును. అలానే మన యొక్క పంచభూతాలైనటువంటి అగ్ని, వాయువు, నీరు, ఆకాశము, పృథ్వీ ఇవన్నీ కూడా యాక్టివ్ చేయవచ్చును. ఈ ఆసనంలో ఇలా మనం శ్వాసను తీసుకుంటూ శ్వాసను వదిలేస్తూ కూడా ఇదే ఆసనాన్ని మనం ప్రాక్టీస్ చేయవచ్చు. మొదటిగా ఈ సూర్య నమస్కారాలు చేసే వాళ్ళు ఈ యొక్క ఆసనంలోనే శ్వాసను తీసుకుంటూ శ్వాసను వదిలేస్తూ వన్ మినిట్ వరకు కూడా ఇలా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ రకంగా ఈ యొక్క ఆసనాన్ని మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం ద్వారా మన శరీరంలో ఉన్నటువంటి ఇంబ్యాలెన్సెస్ వాయువులో కానీ, అగ్నిలో కానీ, లేదా పృథ్వీలో కానీ ఇలా పంచభూతాల్లో ఉన్నటువంటి ఇంబ్యాలెన్సెస్ అన్నీ కూడా క్లియర్ కావడానికి ఈ యొక్క ఆసనం అనేది ఉపయోగపడుతుంటుంది. ఈ రకంగా మొదటి ఆసనాన్ని మనం తెలుసుకున్న తర్వాత నెమ్మదిగా మనం రెండో ఆసనానికి వెళ్తాం. ఈ యొక్క ఆసనాన్ని యొక్క బెనిఫిట్ని తర్వాయి భాగంలో మనం చూద్దాం.